Hi friends, welcome back to my channel. ఈరోజు చేసే రెసిపీ మాత్రం పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ వైజ్ మాత్రం మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే కానీ అర్థం కాదు. అయితే రెసిపీలకు పోవడానికి ముందు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇప్పుడైతే రెసిపీలకు పోదాం. ఇక్కడైతే మెజర్మెంట్తో సహా చూపిస్తానా. ఫస్ట్ హాఫ్ కప్పు ఉప్మా రవ్వ, దొడ్డు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, హాఫ్ కప్పు తీసుకుంటానా. హాఫ్ కప్పు కొర్రలు ఉంటాయి కదా, కొర్రలు తీసుకున్నా. హాఫ్ కప్పు ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు కొర్రలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఒక 2-3 గంటల సేపు నానబెట్టుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఒక రోజు అంటే నైటు నానబెట్టుకోవచ్చు. ఆ తర్వాత హాఫ్ కప్పు మినప్పప్పు తీసుకొని మంచిగా కడిగేసుకొని మంచిగా నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నా పర్వాలేదు, లేదనుకుంటే ఒక 3-4 గంటల ముందు నానబెట్టుకున్నా పర్వాలేదు. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత మంచిగా నానిన తర్వాత మినప్పప్పును మనం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడైతే మినప్పప్పును మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం. మిక్సీ పట్టుకున్న ఈ బ్యాటర్ను ఒక గిన్నెలో వేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ దొడ్డు ఉప్మా రవ్వ, దాంతోపాటు కొర్రలు కూడా రెండు కూడా మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసుకుందాం. ఇది దోశలాగా కాకుండా ఇడ్లీలాగా కాకుండా డిఫరెంట్ టేస్ట్ లాగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే కానీ అర్థం కాదు. నిజంగా ఇలాంటి టేస్ట్ మీరు ఎప్పుడు తిని ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కొర్రలు గోధుమ రవ్వలో ఉన్న వాటర్ అంతా తీసేసుకొని మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా మినప్పప్పుది, అందులో మనం యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుందాం. డైట్ చేసే వాళ్ళకు, అంతేకాకుండా షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకు ఈ రెసిపీ అంటే ఈ బ్రేక్ఫాస్ట్ మాత్రం హెల్తీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చు, మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇలా కూరగాయలు అయితే యాడ్ చేద్దాం. ఇక్కడ కొత్తిమీర సన్నగా చేసుకున్న కొత్తిమీర, క్యారెట్ తురుము కొద్దిగా, మీరు వేరే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికము, పన్నీరు అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్యారెట్ తురిమింది కొద్దిగా, దాంతోపాటు పచ్చిమిర్చి, కారం పచ్చిమిర్చి అయితే కొద్దిగా తక్కువ వేసుకోండి, ఇవైతే కారం లేవు. ఉల్లిపాయ సన్నగా చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, దాంతోపాటు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, దాంతోపాటు జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఉప్పు మీరు ఎంత ఉప్పు తీసుకుంటారో దాన్ని బట్టి మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకున్నా. ఈ విధంగా వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకుందాం. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంటను ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అందుతుంది. ఈ విధంగా మనకు బ్యాటర్ అనేది తిక్కు ఉండాలి. ఒక 2 నుంచి 5 నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అప్పటికప్పుడు కూడా మనం చేసుకోవచ్చు.
ఆ తర్వాత దోశ ప్యాన్ పెట్టేసుకొని మంచిగా కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ వేయండి. ఇక్కడ నేను నెయ్యి వేసుకున్న. నెయ్యి వేసుకున్న తర్వాత మనము ముందుగానే కలుపుకున్న బ్యాటర్ను ఒక 2 గరిటెల వరకు వేసుకోండి. ఈ విధంగా బ్యాటర్ అయితే మనకు తిక్కుగా ఉండద్దు, బాగా పల్చగా ఉండద్దు, మీడియంగా ఉండాలి. ఈ విధంగా ఊతప్పం మనకు ఎట్లుంటుందో అంత తిక్కుగుంటే సరిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న ఊతప్పాలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే కొద్దిగా నల్ల నువ్వులు అయితే యాడ్ చేస్తున్నా. మీకు ఇష్టం ఉంటే నల్ల నువ్వుల ప్లేస్లో తెల్ల నువ్వులు కానీ, లేకపోతే ముందుగానే పల్లీలు వేయించి పొట్టు తీసిన పల్లీలు కానీ వేసుకోవచ్చు. లేదనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా నల్ల నువ్వులతో గార్నిష్ చేసుకుంటాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టేసుకొని మంచిగా ఉడకనిద్దాం. పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది, మంచిగా క్రంచీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఇందులో గోధుమ రవ్వ వేసినాం కదా, క్రంచీగా కూడా ఉంటుంది. ఆ తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ మీద కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ ఈ విధంగా వేయండి. ఆ తర్వాత రెండో వైపు కూడా మంచిగా కాల్చుకుందాం. ఈ విధంగా ఒకవైపు మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత రెండో వైపు ఒక 2 నుంచి 3 నిమిషాలు ఈ విధంగా ట్యాప్ చేస్తూ అంతా కూడా కాలేలాగా టర్న్ చేస్తూ ఉండండి. ఈ విధంగా కలుపుతూ ఉండండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేస్తే కానీ అర్థం కాదు. మినప్పప్పు ఫ్లేవర్తోని ఈ విధంగా గోధుమ కొర్రలు ఇవన్నీ కూడా మనకు హెల్త్కి మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ ప్రిపేర్ చేసి పెట్టండి. చూడ్డానికి ఎంత ఎమ్మిగా ఉన్నాయో, తింటా అంటే కూడా అంత టేస్టీగా ఉంటాయి. ఒకటి కాదు 4 తింటారు. అయితే మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. ఇక్కడైతే నేను దీని కాంబినేషన్ పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా లోపల కూడా మంచిగా కుక్ అయింది. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.